ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఆగిపోయిన పనులు పూర్తవ్వాలంటే 5 శుక్రవారాల పాటు అమ్మవారికి ఈ పళ్ళు నైవేద్యం పెట్టాలి అని అంటే, ఆగిపోయిన పనులు అంటే కొంతమంది ఏదైనా ఒక పని, ఒక సంకల్పం అనేది అనుకుని స్టార్ట్ చేస్తారు. అది ఏదో కారణాల చేత, అనివార్య కారణాల వలన ముందుకు వెళ్ళలేకపోవటము అనేది జరుగుతుంది. కొద్దిమంది ఇల్లు కట్టిస్తూ కొంచెం కట్టామమ్మా, స్లాబ్ వేసాము, కానీ పని పూర్తవ్వలేదు, మధ్యలో మాకు ఇబ్బందులు వచ్చినాయి, మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము అంటారు కొంతమంది. మరి కొంతమంది మరొకటి ఏదైనా పని అనేది తలపెట్టిన తర్వాత అది మధ్యలోనే ఏదో ఒక అవాంతరం వల్ల ఆగిపోయింది అంటారు. ఈ విధంగా ఏది ఏమైనా సరే ఏదైనా ఒక పని మనం మొదలు పెట్టిన తర్వాత అది సంపూర్ణంగా కాకుండా అసంపూర్తిగా, అసంపూర్ణంగా గనక అయితే సహజంగా ఎవరైనా బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఒక 5 వారాల పాటు అమ్మవారికి చక్కగా పూజా ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ చేసిన తర్వాత పూజానంతరము కమలా పళ్ళు నైవేద్యం పెట్టండి. వాస్తవంగా 5 శుక్రవారాల పాటు ప్రతి శుక్రవారం కూడా ఒక 5 కమలా పళ్ళు అనేవి నైవేద్యం పెట్టండి. 5 కమలా పళ్ళు నైవేద్యం పెట్టడం వలన యథార్థంగా మీరు ఏదైతే పని పూర్తి చేయాలి అనుకున్నారో ఆ పని మరి మధ్యలో ఆగిపోయింది అంటే ఎవరికైనా బాధే. అలా కాకుండా చక్కగా ఆ పని అనేది సంపూర్ణం చేసుకోగలుగుతారు, చాలా సులభంగా చేసుకోగలుగుతారు. అలాగే శుక్రవారం నాడు ఎవరైనా సరే మన ఇంటికి వచ్చారు ముత్తైదులు అంటే కూడా బొట్టు పెట్టి ఒక 2 కమలా పళ్ళు కూడా తాంబూలంగా ఇవ్వండి. సహజంగా ఎవరైనా సరే ఇంటికి ఎవరైనా వచ్చారంటే బొట్టు పెట్టి పండు అనేది ఇస్తారు, వాస్తవంగా ఇస్తుంటారు. పండు అనేటువంటిది ఇవ్వటం కూడా చాలా చాలా మంచిది. అంటే అమ్మవారు ఎవరి రూపంలో వస్తుందో తెలియదు మనకి, ఏమో ఆ అమ్మవారే మన ఇంటికి వచ్చారు అని అనుకొని మనం బొట్టు పెట్టి పండు తాంబూలము అనేటువంటిది సహజంగా వారిలో అమ్మవారిని చూసుకుంటాం, మనం చూస్తాం. ఆ ఉద్దేశంతో తప్పనిసరిగా పండు తాంబూలము అనేది బొట్టు పెట్టి మనం ఇవ్వటము అనేది వాస్తవంగా మన సాంప్రదాయం. ఎక్కువ మంది చేస్తూనే ఉంటారు, దాన్ని మనం స్పెసిఫిక్ గా చెప్పాల్సిన అవసరం లేదు. వాస్తవంగా మాక్సిమం పీపుల్ కి తెలుసు, చక్కగా పెడుతుంటారు, ఇస్తుంటారు. ఆ విధంగా ఇవ్వటము అనేది చాలా చాలా మంచి పద్ధతి నాన్న.